Welcome back to the channel. Already thumbnail చూసి ఉంటారు. ఏషియాస్ బిగ్గెస్ట్ జాతర మేడారం జాతరకి అయితే వచ్చేసినాము. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇలా ఉంది. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో అయితే అద్భుతంగా వచ్చింది. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. మన జాతరలో మీరు కూడా పాలు పంచుకోండి. జై సమ్మక్క సారక్క.
Hey, hi guys, we are going to trip right now.
ఎవరు బ్రో ట్రిప్పులు క్యాన్సిల్ అవుతాయి అన్నది ఫ్రెండ్స్ తోటి అప్పుడప్పుడు సక్సెస్ కూడా అవుతాయి ఇట్లా. చాలా సస్పెన్స్ తర్వాత మేము కూడా మేడారం వెళ్తున్నాం.
Yeah, this is real
Celebrating Republic Day.
అన్నయ్య వచ్చేసి వరంగల్ నుంచి వస్తున్నా అన్నయ్య, నన్ను మేడారం తీసుకుపోతున్నారు మీరందరూ కలిసి. మీరందరికీ thanks చెప్పుకుంటూ ప్రజెంట్ అయితే మేడారం బయలుదేరాం.
ఓకే, అన్ని సరుకు సామాను అన్ని ప్యాక్ చేశారు కదా.
వేసామండి. 2 గిన్నెలు 2 గంటలు.
ఆడి పోయినాక మళ్ళా వ్యవహారం అయిందనుకో, ఇక మళ్ళీ దొమ్మలు కొట్టుకోవాలి ఆడ.
నేనైతే 2 గిన్నెలు 2 గంటలే తీసిన.
టైం అయితే 7:39 అవుతుంది. జస్ట్ now start అయినాం. చూద్దాం ఏ టైంకి రీచ్ అవుతాం. మ్యాప్ అయితే 2 అవర్స్ చూపెడుతుంది. ఫస్ట్ డెస్టినేషన్ కి అయితే రీచ్ అయినాము. గట్టమ్మ తల్లి గుడికి అయితే వచ్చినాము. మేడారం వెళ్ళే ప్రతి ఒక్కరు ఇక్కడ దర్శనం చేసుకుని అయితే వెళ్తారు. కొబ్బరికాయలు కొట్టే మొఖాలు చూడు. అగో ట్రిప్ పోయినప్పుడు ఇట్లాంటి అంకుల్స్ తీసుకొని రావాలన్నాడు, బేరాలు ఆడతారు.
అయితే డీసెంట్ గా ఉంది ప్రజెంట్ అయితే. టైం ఇప్పుడు ప్రజెంట్ అయితే 8:31 అవుతుంది. ప్రజెంట్ క్రౌడ్ అయితే డీసెంట్ గానే ఉంది, హెవీ క్రౌడ్ అయితే ఏం లేదు. పోలీసులు ఎక్కడికక్కడ బందోబస్తు అయితే పెట్టారు, ఏ ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు అయితే తీసుకున్నారు. ప్రజెంట్ క్రౌడ్ అయితే చూసుకోవచ్చు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇక స్టార్ట్ అయినాం, మళ్ళీ మేడారంలో కలుద్దాం. Okay right.
అరే మజావాడు చూడు ఏం చేసిండు ప్రతి షాప్ జాతర సమ్మక్క సారక్క కదా మజా.
ఇప్పుడే జంపన్న వాగు అయితే వచ్చినాము. వెహికల్ అయితే అక్కడనే పార్క్ చేసినాము. ఇక్కడ దాకా అయితే అలో చేస్తలేరు. మనం వెహికల్స్ అక్కడనే పార్క్ చేసుకొని ఇక్కడికైతే రావాల్సి ఉంటుంది. కంచెలి మనం నడుచుకుంటా మళ్ళీ గద్దె దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే జంపన్న వాగు అయితే చూసుకోవచ్చు, ఇలా ఉంది. పబ్లిక్ అయితే నార్మల్ ఉంది. మనం రేపు ఎల్లుండి అయితే పబ్లిక్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జంపన్న వాగు నుంచి అయితే స్టార్ట్ అయినాము. ఆటో మాట్లాడుకుని వెళ్తున్నాము. Total 4 members. Medaram Jathara special ఏంటంటే బెల్లాన్ని బంగారం అని పిలుస్తారు అన్నమాట. మేమైతే బెల్లం తీసుకుంటున్నాము. బెల్లం తీసుకొని అమ్మవారికి అయితే ఉపయోగిద్దాం అనుకుంటున్నాము.
కొబ్బరికాయలు, ఊదుబత్తీలు, అది పసుపు కుంకుమ 100 రూపాయలు సార్. కిలో ముద్ద 100 రూపాయలు. చిన్న రెండు ముద్దలు వచ్చి 100.
దర్శనానికి అయితే క్యూ లైన్ కట్టినాము. ప్రజెంట్ పబ్లిక్ అయితే తక్కువనే ఉన్నారు. చూద్దాం ఎంత టైం పడుతుందో దర్శనానికి అయితే చూద్దాం.
2 hours later.
It's natural. ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయిపోయింది. తిప్పి తిప్పి అయినా అసలు లైన్ లా క్రౌడ్ తక్కువ ఉన్నా అసలు గంట గంట సేపు లైన్ లోనే బ్లాక్ చేసిండ్రు. ఇక క్రౌడ్ ఉన్నప్పుడు ఊహించుకోండి, మనసు మీరైతే చిన్న పిల్లలతో వస్తే మాత్రం ముందుగా జాగ్రత్తగా ఆలోచించండి. హెవీ క్రౌడ్ ఉంటే మాత్రం ఇక ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. అక్కడ ఏంటంటే బ్లాక్ చేస్తుండ్రు, గేట్ వేసి బ్లాక్ చేసి క్రౌడ్ క్లియర్ అయిన తర్వాతనే అలో చేస్తుండ్రు. మీరైతే గమనించుకోండి, చిన్న పిల్లలతో వస్తే మాత్రం ఆలోచించుకోండి. ముందే చెప్తున్నాను.
అన్న, టాటర్ బొమ్మ కానీ అన్న, టాటర్ బొమ్మ ప్లీజ్ అన్న, టాటర్ బొమ్మ అన్న, టాటర్ బొమ్మ.
అన్నయ్య, నాకు బుకింగ్ కావాలి, బుకింగ్. ఇది ఇవాటి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.